మందుల స్వామి మాదిగా ఆ శబ్దానికి కారకుడు గౌరవ మాన్య శ్రీ మొందాకృష్ణ మాదిగన్నుంగతుర్తికి ఒక గొప్ప అవకాశం నా మాదిక బిడ్డ నా అనగానే వర్గాల బిడ్డ తుంగతుర్తి ముద్దు బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచినందుకు సంతోషపడతా ఉన్నాం గట్టిగా సేమ్ కోర్వని పడి పడని అనేక మంది వేరు అనేక కుట్రలు చేస్తా ఉండరు ఈ కుట్రలను ప్రపంచానికి చూపే ప్రయత్నం చేస్తా ఉండరు కబర్దార్ బిడ్డ తుంగ తుర్తి బిడ్డలుగా చెప్తా ఉన్నాం జాతుల పుట్టిన బిడ్డలుగా చెప్తా ఉన్నాం జాతి నాయకుడిగా మందుల సామెలన్నకు అండగా నిలబడతాం సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం